ఎందుకు ఇవ్వరు? పద్ధతి ప్రకారం పనిచేసి బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి. మీరంతా తమాషా అనుకోవద్దు. రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చావు? కాపీ నాకు. చూడు, గేటే కదా నేను అడిగేది. ఆ గేటు ఈ గేటు ఉంది. ఒకవేళ ఆవిడని తీసుకుపోవాలంటే ఈ గేట్ వాడచ్చు, ఈ గేట్ వాడచ్చు. ఆ గేట్లో ఎందుకు తీసుకెళ్ళాలి?
అంటే తొందరగా బాగా అయిపోతుంది. ఏం కాదమ్మా, నువ్వు బాగున్నావు. ఎక్స్రే కూడా తీశారు, ఏమీ లేదు. కొద్దిగా ప్రెషర్ ఉంటుంది, మామూలు అయిపోతావు, ఏం కాదు. ధైర్యంగా ఉండు. ముందు నీ మైండ్లో నుంచి తీసి. భయపడ్డావు, అది కనపడుస్తా ఉంది. మనుషులు పడ్డారు, అందువల్ల నువ్వు భయపడిపోయావు. ఏం కాదు, ధైర్యంగా ఉండు. బ్రహ్మ
వైజాగ్ అండి. మీరంటే మాకు ఫేవరెట్ అండి బాగా.
అదేమ్మా తల్లి, సారీ.
మిమ్మల్ని చూస్తానంటే దగ్గరలో చూస్తానని మీ కల్లో కూడా అనుకో. మీరు అప్పుడు ఉండేటప్పుడు మేము చాలా హ్యాపీగా వెళ్ళేవారు అండి. రాత్రి పన్నెండు ఒంటి గంట తెల్లవారు నడుచుకుంటూ వెళ్ళేవారు. ఒకసారి ఫస్ట్ జనవరికి ఇక్కడే ఉన్నాం సార్. ఇప్పుడు మీరు కూడా వచ్చారు.
అదేమ్మా, ఎన్నిసార్లు వచ్చావమ్మా నువ్వు ఇక్కడికి?
నేను ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చాను సార్.
ఎప్పుడు ఏకాదశికి వస్తారమ్మా?
ఇప్పుడు ఏకాదశి దర్శనం అవుతుంది. ఈసారి దగ్గరలో ఉన్నాను సార్. ఒక పది మంది తర్వాత మేమే లైన్లోనే. మేము పది మంది వెళ్ళే లోగండి వంద జనం వచ్చేసారండి. మేము ఎలాగ వెళ్ళాం కూడా కాళ్ళు వాళ్ళ చేతులు వాళ్ళు అలా తోసుకుంటూ నూటిలో పడేసినట్టు పడేస్తే అందరూ ఆ ముందున్న వాళ్ళు అందరూ అలా పడిపోయారు. అంచుల వరకు వెళ్ళొచ్చాను సార్.
నేను వాళ్ళ ధైర్యం కూడా ఏం కాదమ్మా. బ్రహ్మ
వైజాగ్ అండి. మీరంటే మాకు ఫేవరెట్ అండి బాగా.
అదేమ్మా తల్లి, సారీ.
మిమ్మల్ని చూస్తానంటే దగ్గరలో చూస్తానని మీ కల్లో కూడా అనుకో. మీరు అప్పుడు ఉండేటప్పుడు మేము చాలా హ్యాపీగా వెళ్ళేవారు అండి. రాత్రి పన్నెండు ఒంటి గంట తెల్లవారు నడుచుకుంటూ వెళ్ళేవారు. ఒకసారి ఫస్ట్ జనవరికి ఇక్కడే ఉన్నాం సార్. ఇప్పుడు మీరు కూడా వచ్చారు.
అదేమ్మా, ఎన్నిసార్లు వచ్చావమ్మా నువ్వు ఇక్కడికి?
నేను ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చాను సార్.
ఎప్పుడు ఏకాదశికి వస్తారమ్మా?
ఇప్పుడు ఏకాదశి దర్శనం అవుతుంది. ఈసారి దగ్గరలో ఉన్నాను సార్. ఒక పది మంది తర్వాత మేమే లైన్లోనే. మేము పది మంది వెళ్ళే లోగండి వంద జనం వచ్చేసారండి. మేము ఎలాగ వెళ్ళాం కూడా కాళ్ళు వాళ్ళ చేతులు వాళ్ళు అలా తోసుకుంటూ నూటిలో పడేసినట్టు పడేస్తే అందరూ ఆ ముందున్న వాళ్ళు అందరూ అలా పడిపోయారు. అంచుల వరకు వెళ్ళొచ్చాను సార్.
నేను వాళ్ళ ధైర్యం కూడా ఏం కాదమ్మా. నమస్కారం. ఎక్కడమ్మా మీది? వైజాగ్ అమ్మా. అంతా మీరంతా కలిసి వచ్చారు.
ఆ!
జ్ఞాపకం ఉందమ్మా? ఇప్పుడు ఎట్టున్నావు?
బానే హ్మ్.
ధైర్యంగా ఉన్నావు?
దురదృష్టం.
బాగానే ఉంది sir.
రేపు దర్శనం చేసి పంపిస్తే ధైర్యంగా ఉండు.
Okay sir, thank you sir.
మీ ఏం కావాలా?
మా వైఫ్ సార్.
మీ వైఫా? నీకే నువ్వు ఆవిడే పడిందా?
నేను ఫస్ట్ బాగాలేదని చెప్పి బయటికి తీసుకొచ్చాను సార్. అప్పుడు మీరు పోలీసులు బాగానే హెల్ప్ చేశారు. ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ వచ్చి కొద్ది బాగా వాటర్ ఇచ్చేసి బాగా హెల్ప్ చేశారు. ఆ తర్వాత వన్ నాట్ ఎయిట్లోకి వచ్చాం. వన్ నాట్ ఎయిట్లో డ్రైవర్ లేదు ట్వంటీ మినిట్స్. సో వెంటనే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే అప్పుడు చెప్పింది చాలామంది ఉన్నారంటే నాలుగైదు వన్ నాట్ ఎయిట్కి పంపించండి, అప్పుడు పంపించారు. అప్పుడు వచ్చేటప్పటికి చాలామంది చనిపోతే సో మేము సైడ్ అయిపోయి మేము బాగానే ఉన్నాము. ఎవరైతే సీరియస్గా ఉన్నారో వాళ్ళని వన్ నాట్ ఎయిట్ ఎక్కించి లాస్ట్లో మేము మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము.
ఓకే, వెరీ గుడ్, వెరీ good. నీకు జ్ఞాపకం ఉందా ఏం జరిగిందని? ఎట్లా జరిగింది?
ముందర వాళ్ళు గేట్ తోసారని వెనకాల ఉండే వాళ్ళు దొబ్బేసినారు. మధ్యలో ఇబ్బంది అయింది.
అంటే గేటు లోపలికి తోశారు ముందు, తర్వాత బయట తోశారు.
బయట తోసారు గేట్.
నువ్వు ఎంత దూరంలో ఉన్నప్పుడు?
గేటుకి నాకు ఫైవ్ ఫీట్
ఐదు అడుగుల లోపల ఉన్నావు.
మధ్యలో ఉండగా ఇబ్బంది అయింది.
ఎందుకు అంత తక్కువ ఒత్తిడి వచ్చింది అందరూ ఒకటేసారి పోవాలని?
వెనకున్న వాళ్ళు తోస్తుంటారు తెలుసు.
మీకేమన్నా మెసేజ్ వచ్చిందా పక్కన నుంచి అక్కడ ఇచ్చారు ఇక్కడ ఇచ్చారు టికెట్లు ఇస్తున్నారని? నీకేమైంది? తెలియదు. ఎన్నిసార్లు వచ్చావు?
ఇది ఆరోగ్యం
ఆరోసారి అమ్మా. ఎప్పుడు నేరుగా వెళ్ళిపోయాడువే, కిందకి వచ్చాడువే? ఇదే మరుగా వచ్చి తీసుకుని పోయాడు, ఇక్కడ కింద నుండి తీసుకెళ్ళాడు.
ఇదే మరి సార్.
నమస్కారం. ఎక్కడమ్మా మీది? వైజాగ్ అమ్మా. అంతా మీరంతా కలిసి వచ్చారు. జ్ఞాపకం ఉందమ్మా? ఇప్పుడు ఎట్టున్నావు? ధైర్యంగా ఉన్నావు? దురదృష్టమ్మా. రేపు దర్శనం చేసి పంపిస్తే ధైర్యంగా ఉండు.
Okay sir, thank you sir.
మీ ఏం కావాలా?
మా వైఫ్ సార్.
మీ వైఫా? నీకే నువ్వు ఆవిడే పడిందా?
నేను ఫస్ట్ బాగాలేదని చెప్పి బయటికి తీసుకొచ్చాను సార్. అప్పుడు మీరు పోలీసులు బాగానే హెల్ప్ చేశారు. ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ వచ్చి కొద్ది బాగా వాటర్ ఇచ్చేసి బాగా హెల్ప్ చేశారు. ఆ తర్వాత వన్ నాట్ ఎయిట్లోకి వచ్చాం. వన్ నాట్ ఎయిట్లో డ్రైవర్ లేదు ట్వంటీ మినిట్స్. సో వెంటనే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే అప్పుడు చెప్పింది చాలామంది ఉన్నారంటే నాలుగైదు వన్ నాట్ ఎయిట్కి పంపించండి, అప్పుడు పంపించారు. అప్పుడు వచ్చేటప్పటికి చాలామంది చనిపోతే సో మేము సైడ్ అయిపోయి మేము బాగానే ఉన్నాము. ఎవరైతే సీరియస్గా ఉన్నారో వాళ్ళని వన్ నాట్ ఎయిట్ ఎక్కించి లాస్ట్లో మేము మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము.
Okay, very good, very good. రెండు వేల పడతారనుకున్న రెండు వేల ఐదు వందలు ఎంకరేజ్ చేశారు. What is the instructions you given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
లోకల్ కంజెషన్ లేదు సార్. లోకల్ కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, మేము ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ పెట్ ఇదే న్యూ ప్లేస్ కదా, బీ క్లియర్.
ఎస్.
న్యూ ప్లేస్ తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
Sir. Yes sir.
మరి ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించారు కదా, అవన్నీ
Briefing అయితే చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చారు? కాపీ ఇవ్వండి నాకు.
తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది.
తీసేటప్పటికి ప్లస్ అందరూ.
అవునయ్యా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకొచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్ గా ఉంటారు, అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్ చేయాలి.
అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇంకా మానిటరింగ్ మెకానిజమ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. నాకు అందులో కొన్ని లూప్ హోల్స్ కానీ లీకేజెస్ కానీ కనపడుస్తున్నాయి. అందుకే అక్కడ ఉండే ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో డిఎస్పి రమణ కుమార్ అయితే బాధ్యత లేకుండా పనిచేశారు. అదే మరిగా అరునాథ్ రెడ్డి డైరెక్టర్ గోశాల, ఒకరు పోలీస్ ఒకరు అడ్మినిస్ట్రేషన్ పెడితే ఇద్దరు జరిగే అది జరగకుండా కాపాడవలసిన బాధ్యత వీళ్ళపైన ఉంది. జవాబుదారితనంతో ఉండాలి, పనిచేయాలి. ఇద్దరు పనిచేయలేదు, ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాం. ఎవరైతే ఆఫీసర్స్గా ఉండి ఎస్పీ సుబ్బరాయుడు గారు కానీ, జేఈఓ గౌతమి కానీ, సివిఎస్ఓ శ్రీధర్ ముగ్గురిని తక్షణమే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. మనమంతా బాధ్యతతో ప్రవర్తించవలసిన వ్యక్తులు, మన వల్ల ఇలాంటివి జరిగినప్పుడు వీళ్ళు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా వాళ్ళకి ఇది చేస్తాం. ఇది అయిన తర్వాత ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా వేస్తున్నాం. వాస్తవాలన్నీ అధ్యయనం చేసి నాకు గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తారు. ఇలాంటివి ఎక్కడా జరగడానికి వీలు లేదు. గవర్నమెంట్ చాలా స్పష్టంగా ఉన్నాం. జరిగిన దానికి చాలా బాధపడుతున్నాం. ఇద్దరికి కొంచెం సీరియస్ అయినాయి, దెబ్బలు తగిలాయి. వాళ్ళిద్దరికీ ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళ ఆరోగ్యం మెరుగయ్యే వరకు ప్రభుత్వ ఖర్చులతోనే మొత్తం చేస్తాం. వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. మిగిలిన వాళ్ళు దగ్గర దగ్గర మీరు చూస్తే ఆ ఇద్దరు కూడా తిమ్మక్క, రెండు ఈశ్వరమ్మ, ముప్పై మూడు మందికి ఇంజరీస్ అయినాయి. ఆ ముప్పై మూడు మందికి ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళు వచ్చింది వైకుంఠ ఏకాదశి రోజున దేవుని దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళ సంకల్పం చూస్తే ఈ రోజు కూడా నడవలేని పరిస్థితిలో కొంతమంది బాగా దెబ్బలు తగిలి కొంచెం ఇబ్బందుల్లో ఉన్న ఎట్టి పరిస్థితిలో రేపు మేము దర్శనం చేసుకోవాలి అనే సంకల్పం ఉంది. వాళ్ళ సంకల్పాన్ని నెరవేర్చడం కోసం ఆ ముప్పై మూడు మందిని, ఈ ఇద్దరిని దర్శనానికి ఏర్పాటు చేస్తున్నాం. రేపు ప్రత్యేకంగా వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసి మనమే డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ ఊర్లో వాళ్ళని చేర్చే బాధ్యత కూడా తీసుకుంటాం. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నాను. ఆ నిర్ణయాల్లో మీరు చూస్తే ఆరు మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. అదే సమయంలో ఆ ఆరు కుటుంబాలు కూడా ఎస్ లావణ్య విశాఖపట్నం, శాంతి విశాఖపట్నం, బుద్దేటి నాయుడు బాబు నర్సీపట్నం, రజని విశాఖపట్నం, నిర్మల తమిళనాడు స్టేట్ కోయంబత్తూర్, అదే మరిగా మల్లిగా వీళ్ళు మెట్టు సేలం, వీళ్ళు మొత్తం ఆరు మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఆ కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా ఆర్థిక సహాయం టీటీడీ ద్వారా చేస్తాం. ఇరవై ఐదు లక్షల రూపాయలు బోర్డు కూడా చెప్తున్నాను, వాళ్ళు కూడా వర్కౌట్ చేసి చేస్తారు. వాళ్ళకందరికి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగం ఆరు మందికి ఆరు ఉద్యోగాలు ఇచ్చేట్టుగా ఇక్కడ కానీ తమిళనాడులో కానీ ఆ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు. ఈ రెండు కూడా వాళ్ళు మన టీటీడీ చేస్తారు.